కదా డోర్ దీప్ బాబు అరెస్ట్ చేస్తా వచ్చి లోపల అరే మంత్రిని కలవడానికి మినిస్టర్ని ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్ అరే బాబు నేను ఒక ఎమ్మెల్యే కలెక్టర్ కలుస్తా కలెక్టర్ మినిస్టర్ కలవడానికి మాజీ నీటి పారుదల శాఖ మంత్రిని ఏడు సార్లు ఎమ్మెల్యేను లోపలికి వెళ్లి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అరే ఎమ్మెల్యే లోపలి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే మినిస్టర్ కలవనాడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరి కలవడటం కూడా కలవు మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకుని లోపల మంత్రి గారు అది కాదు నీళ్లు కోట రోడ్డు కలిపినట్టు నాయనా అది కానీ కలవడం ఇక్కడది మనకి సార్ కలువానారా కలెక్టర్ కూడా కలువాటన్నా కలెక్టర్ కలువాడు మంత్రి కలువాడు ఆ ఆరు రోజులైంది ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై డెబ్రిస్ బయటకు రాదు నోపల తల్పులు పెట్టుకు గుసుంటేట్లా బయ్ వచ్చింది లోపల పడుకుని కదా మేము మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా జరగడం ఎందుకు పోనీ రీజన్ చెప్పండి ప్రజాప్రతినిధిని మంత్రిని కలవడానికి పర్మిషన్ అవసరం ఒక నీటి పరుదల శాఖ మంత్రి మాజీ నీటిపారుదల శాఖ మంత్రి నేను చెప్పాలి అదే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది అది రిపేర్ చేయించమని చెప్దామనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి చెప్పుదామనుకుంటున్నాడు రెండు నిమిషాలు టైం మంత్రి గారు గెలవాస్ ఎస్పీతో మాకేం పని ఎస్పీ గారు మాకేం కొట్లాట వాళ్ళు ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం అనుభవాలు ఎట్లా అది కూడా చెప్పి ఎట్లా చంపేస్తారా లోపల అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి ఫైవ్ ఫైవ్ కూడా అవసరం లేదు మా మంత్రి గారు మా మాజీ మంత్రి గారిని పంపండి చాలా మీరు అడ్డం ఏం మాట్లాడారు అసలు ఆయన మనిషి బయటకు రావాలని